హాయ్ వివర్స్, మనం వచ్చేసి కొండవాగు వర్క్షీటు రెండు చూ రెండవ వర్క్షీట్ చూస్తున్నాము. కొండవాగు అనేటువంటి మూడవ పాఠము మనము తెలుగు తోట సాధనలోనిది వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. క్రింది పేరాలో పేరా ధారాళంగా చదవండి. బుసబుస వంటి అనుకరణ పదాల కింద గీత గీయండి. ఇక్కడ వచ్చేసి బుసబుస అనేటువంటి పదాలు ఎక్కడున్నాయో వాటికి వచ్చేసి గీత గీయాలి కింద. అదంతా వట్టి కొండల దారి, అలాంటి చోట నడిచే అలవాటు నాకు లేదు. అలా ఒక అరగంట నడిదా నడిచాము. అక్కడ కొండ మీద నుండి జాలువారుతున్నటువంటి బోలెడన్న నీటిపాయలు ఉన్నాయి. అలా ముందుకు వెళ్ళాము. అక్కడ ఆ గుట్టలో ఉన్నది ఒక నీటి బుగ్గ. అక్కడి నుండి నీళ్లు బయలుదేరి ఇలా పాయలుగా వస్తున్నాయి. అవి కొన్ని పారుతున్నాయి, కొన్ని నృత్యం చేస్తున్నాయి, కొన్ని పాము నడకలు నడుస్తున్నాయి, కొన్ని బుసబుస సాగుతున్నాయి. బుసబుస కింద అండర్లైన్ చేయండి. ఇవన్నీ వచ్చి ఏకమై వాగుగా మారి ముందుకు పోతున్నాయి. అక్కడి ఒక బంక మీద కూర్చున్న బండ మీద కూర్చున్నాము. సింహం సింహాసనం లాంటి బండ మీద కూర్చొని చూస్తుంటే సూర్యకాంతి పడి ఆ పాయలన్నీ తలతల మెరుస్తూ కనిపిస్తున్నాయి. బిలబిలమంటూ అవి పారుతుంటే నాకు భలే ముచ్చటేసింది. ఆ ఉత్సాహముతో ఆ విశాలమైనటువంటి బండ మీద పడి గెంతుతూ మేం రాజులము అంటూ గోల చేశాము. అప్పటికే మేము వచ్చి చాలాసేపు అయింది. సంధ్య వేళ కావస్తుంది. అయితే ఏం, కొండ మీద వాగు బాగానే ఉంది. వేసవి ప్రొద్దు కదా, ఇంకా గంటసేపు కూర్చోవచ్చు అనుకున్నాము. నా నా మటుకు నాకు అక్కడి నుండి కదలాలని అనిపించలేదు. అలా చుట్టూ చూస్తూనే కూర్చున్నాను. తర్వాత నిఘంటు ఆధారంగా పదాలకు అర్థాలు అనేటువంటి రాయండి. సంధ్య వేళ, సాయంత్రపు వేళ. జాలువారు అంటే జలపాతం నుండి జాలువారేటువంటి నీళ్లు గలగలా సవ్వడిగా చేస్తూ ఉండేదాన్ని జాలువారు అంటారు. ప్రొద్దు ఉదయాన్నే. పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు సమాధానాలను రాయండి. బండ మీద కూర్చొని చూస్తుంటే కొండ వాగు ఎలా కనిపించింది? బండ మీద కూర్చొని చూస్తుంటే సూర్యకాంతి పడి ఆ పాయలన్నీ తలతల మెరుస్తూ కనిపించాయి. కూర్చోవడానికి ఉపయోగించేటువంటి వస్తువుల పేర్లు రాయండి. కూర్చోవడానికి కుర్చీ, సోఫా, తివాచి, బండరాయి వీటిల్ని కూడా మనము ఉపయోగించుకోవచ్చు. గచ్చు మీద కూడా కూర్చోవచ్చు అనమాట. అందంగా రాయండి, గీతల్లో అందంగా రాయండి. కొండవాగు పాయలు పాము నడకలు నడుస్తున్నాయి.